ఇకనైనా మా పైన దయలేదా జగనన్న అంటున్నారు అంగన్వాడీ ఉద్యోగులు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరంలోని మండల కార్యాలయ ప్రాంగణంలో సిఐటియు, ఏఐటియుసి మండల కార్యదర్శులు మమత, రాధమ్మల ఆధ్వర్యంలో 21 రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరవధిక సమ్మెలో భాగంగా జగనన్న నిన్నే నమ్మితి అంటూ కోలాటాలాడుతూ వైఎస్ఆర్ విగ్రహం వద్దకు ర్యాలీగా చేరుకొని విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రాన్ని సమర్పించి గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి అంటూ పెద్దపెట్టిన నినాదాలు చేస్తూ వైఎస్ఆర్ విగ్రహానికి అంగన్వాడీ ఉద్యోగులు తమ ఆవేదనను తెలిపి వినతి పత్రాన్ని అందజేసి జగనన్నకి తెలపమని కోరారు. అనంతరం కార్యాలయ ప్రాంగణానికి చేరుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాలకు చెందిన అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
గౌరవ వేతనం మాకొద్దా? గౌరవ వేతనం మాకొద్దా? గౌరవ వేతనం మాకొద్దా? వర్ధిల్లాలి AP Anganwadi Workers and Helpers Union. వర్ధిల్లాలి AP Anganwadi Workers and Helpers Union. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి AP Anganwadi Workers and Helpers Union. పోరాడుతాం, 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 పోరాడుతాం. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
కొత్త సంవత్సరం కొత్త నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలి.
మా మాజీ సీఎం గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మీకు మా విన్నపాలు విన్నవించుకుంటా ఉన్నాము. మా జగనన్న పాలన వచ్చింది. మేము 22 రోజులుగా జగనన్న అక్క చెల్లెమ్మలందరూ మేము రోడ్డున పడి కడుపుకు వేళకి తిండి లేక, మా భర్తలకు చేసి పెట్టలేక, మా బిడ్డలకు చేసి పెట్టలేక మనము జగనన్నను తలుచుకొని సమ్మె చేద్దాము, మన జీవితాలు మెరుగుపడతాయేమో అనే ఉద్దేశంతో మేము సమ్మెకి దిగినాము. అయినా అయ్యా, మీకు మరీ విన్నవించుకుంటా ఉన్నాం. మేము 22 రోజులైనా మా జగనన్న గారు ఈ ఆడపడుచుల గోడు పట్టించుకోలేదయ్యా.
మేము గొడ్డు చాకిరీ, వెట్టి చాకిరీ 40 సంవత్సరాలుగా మేము గ్రామ ప్రజలకు చేసి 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 విసిగి వేసారి అన్నపాలనను ఆహ్వానించాము. ఈ ఆహ్వానంలో భాగంగానే మేము సమ్మె కూడా చేయదలుచుకున్నాము. ముందుగానే సమ్మె నోటీసు అన్నగారికి ఇచ్చాము కూడా. అన్నగారు మా స్థితిగతులను పట్టించుకోకుండా, తాడేపల్లి క్యాంపు వదిలి రాకుండా, ఈ పనికి మాలిన మంత్రుల మాటలు విని మమ్మల్ని చిన్న చూపు చూస్తా ఉన్నాడు జగనన్న గారు. అయ్యా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇది మీకు ఎంత మాత్రం సమంజసంగా ఉందని మీరు పైలోకంలో ఉన్నా కూడా దీన్ని మీరు ఆలోచించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీకు. మేము అన్నగారి పాలన అంటే మనకు అండాదండలతో మనం బతకగలమని ఒక్క ఛాన్స్ అడిగిన అన్నగారిని మేము సవినయంగా ఆహ్వానించాము. ఈరోజు మా సమస్యలు పట్టించుకోకపోతే రేపు రాబోయే కాలంలో మీకు పుట్టగతులు ఉండవనేసి ఈ సందర్భంగా మేము హెచ్చరించుకుంటా ఉన్నాం మిమ్మల్ని.
ఎన్నికల్లో
మీరు ఏమనుకుంటా ఉన్నారు మమ్మల్ని?
జగన్మోహన్
మేము అబలలని అనుకుంటా ఉన్నారా? మేము అబలలమా సబలలమా అనేది నెక్స్ట్ ఎలక్షన్లో మీకు చేసి చూపిస్తామని హెచ్చరిస్తా ఉన్నాము.
సభలకు
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏ రోజైనా ప్రజల దగ్గరికి వచ్చారా? ప్రజల ఇబ్బందులు తెలుసుకున్నారా? రైతులను నిర్లక్ష్యం చేసినట్టు మమ్మల్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు.
పేదరికాన్ని నిర్లక్ష్యం చేయకూడదు.
ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ అంగన్వాడి అక్క చెల్లెమ్మలు కూడా ఇలా చేసుకొని వెళ్ళిపోతే మన డబ్బును, మన హోదాను, మన తాడేపల్లి క్యాంపస్ను కాపాడుకుందామనేసి మీరు క్యాంపస్లో కూర్చున్నారా? మీరు ఎవరిని పరిపాలించడానికి వచ్చినారు? మీరు మేమంతా ప్రజలు కాదా? మా కుటుంబాలు ప్రజలు కాదా? మాతో మీకు అవసరం లేదా? మాది ఒక్క ఓటుని అనుకుంటా ఉన్నారా మీరు? అయ్యా జగన్మోహన్ రెడ్డి కాదు, మా ఒక్క ఓటు కాదు, మా గ్రామంలో ఓట్లన్నీ నిలపగల సామర్థ్యం, సత్తా మా దగ్గర ఉందనేసి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాము.
ఐసిడిఎస్ జై.